Ram Charan song Game Changer movie నుంచి నానా హైరానా అనే సాంగ్కి డ్యాన్స్ అదరగొట్టారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి రమ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏదైనా సినిమా తీస్తున్నాడు అంటే దానికి తిరుగులేదు అని చెప్పాలి. ఆయన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సినిమాలు తీస్తున్నప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఫ్లాపులు లేవని చెప్పాలి. నైంటీ నైన్ పర్సెంటేజ్ తన సినిమాలన్నీ కూడా మంచి సెంటిమెంట్గా ప్రతిష్టాత్మకంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో తన భార్య రమ కూడా మరి రాజమౌళి తీయబోయే ప్రతి సినిమాలో కూడా హీరో డ్రెస్సింగ్, హీరోయిన్ డ్రెస్సింగ్ ఎలా ఉండాలి, కాస్ట్యూమ్స్ ఎలా ఉండాలి అని చెప్పి డిజైనర్గా పనిచేస్తారు. ఇద్దరు కలిసి ఒకే దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి రాజమౌళికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టమట, కానీ చేయడానికి చాలా కష్టం అనిపిస్తుందట. ఈ నేపథ్యంలో మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సినిమాలలో నుంచి కొన్ని కొన్ని పాటలు రిలీజ్ అయినప్పుడల్లా మరి రాజమౌళి డ్యాన్స్ చేస్తూ వాటికి సంబంధించిన ఫోటోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ మూవీ Game Changer cinema వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా నుంచి దాదాపుగా మూడు పాటల వరకు రిలీజ్ అయ్యాయి. ఆ పాటల నుంచి మరి స్టార్ డైరెక్టర్ రాజమౌళి రమ ఇద్దరూ కలిసి కూడా డ్యాన్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ డ్యాన్స్ వీడియోలు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడంతో అందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.